వీక్షక మహాశయులకు ఉగాది శుభాకాంక్షలు. ఈనాటి అంశము ఉగాది ప్రాముఖ్యం. ఉగాది ప్రాముఖ్యం. చైత్రశుద్ధ పాడ్యమి రోజున బ్రహ్మ సృష్టిని నిర్మించడం ప్రారంభించారని నమ్ముతారు. మత్స్యావతారం ధరించిన విష్ణువు సోముఖుని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చినని పురాణ ప్రతీతి. బ్రహ్మదేవుడు ఈ జగత్తును చైత్రమాస శుక్లపక్ష ప్రథమ దినాన సూర్యోదయ వేళ సమగ్రంగా సృష్టించాడంటారు. జీవితం వేప బెల్లంలా ఉంటుంది. సుఖాలు దుఃఖాలు కలిసే ఉంటాయి. ఆనందం వచ్చినప్పుడు ఉప్పొంగిపోవద్దు, బాధలు కలిగినప్పుడు కుంగిపోవద్దు. జీవితాన్ని సమతులంగా ఆస్వాదించాలి. జీవితం కష్టసుఖాల మేళవింపు. ఆనందం వెచ్చించే క్షణాలను ఆస్వాదించాలి. కఠిన సమయాలను ధైర్యంగా ఎదుర్కోవాలి. అదే ఉగాది ప్రసాదం మనకు నేర్పే గొప్ప బోధ. ఎవరు ఎన్ని భయపెట్టే విషయాలు చెబుతున్నా అవి నిజం కాదనే ఆలోచనను దృఢంగా విశ్వసించి భగవద్ధ్యానం, ఆదిత్య హృదయం నిత్యపారాయణం చేస్తే ఈ విశ్వావసునామ సంవత్సరం అంతయు అన్ని శుభాలు కలుగుతాయి. మంగళం. స్వస్తి.